అందరికీ నమస్కారం. నా పేరు కడదల లచ్చిరెడ్డి. మా ఊరు అక్కంపేట, మండల ఆత్మకూరు, జిల్లా హనుమకొండ, రాష్ట్రం తెలంగాణ. నేను 10 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. నేను 10 సంవత్సరాల నుంచి pioneer హైబ్రిడ్ మొక్కజొన్న విత్తనాలు వాడుతున్నాను. అందులో భాగంగా వర్షాకాలం pioneer కొత్త హైబ్రిడ్ P35105 hybrid మొక్కజొన్న విత్తనాలు వేశాను. నా పొలంలో వాడిన గమనించింది ఏంటంటే ఈ pioneer వెరైటీ వేరు వ్యవస్థ బాగా దృఢంగా, బలంగా, గట్టిగా ఉంటుంది. గాలి వాన ఎంత వీచినా గానీ అడ్డం పడిపోకుండా ఉంటుంది. నా చేనులో కండెలు లావుగా, బలంగా ఉంటాయి, సమానంగా ఉంటాయి. అందుకే దిగుబడి ఎక్కువ వస్తుంది. ఆకర్షణీయంగా గింజలు ఉండడం వలన మార్కెట్లో అధిక రేటు వస్తుంది. Pioneer పై నా నమ్మకం రెండింతలు పెరిగింది. ఈ వర్షాకాలం మా రైతుల బాధలను అర్థం చేసుకొని P35105 కొత్త pioneer వంగడం అందించిన pioneer కంపెనీ వారికి ధన్యవాదములు.